అందరూ సంతోషంగా ఉంటారని నేనైతే కోరుకుంటున్నాను. Zigzag Lucky channel ప్రతి ఒక్కరు చూడాలి, చూడండి, చూడాలి. ఇప్పుడైతే నేను లైనింగ్ బ్లౌజు కట్ చేస్తున్నాను. ఈ లైనింగ్ బ్లౌజ్కి అయితే ఐరన్ చేశాను. ఐరన్ చేసిన చూసారు కదా, కొసలు అయితే బాగోలేదు, అవి కంపల్సరీ మార్క్ చేసుకున్నాను. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ చూసారు కదా, ఈ నడుము ఇలా కొలిసాను. ఇది ఇలా కొలుసుకొని ఇలా పెట్టుకుంటున్నాను చూసారు కదా, ఇదైనా సరే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఖర్చుకి ఇలా పెట్టుకుని మెడకు కూడా మనం కొలత వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత మనం పొడవు ఎంత ఉందో ముందు మెయిన్ పొడవు చూసుకోవాలి. ఇలా పొడవు చూసుకొని మనం ఈ విధంగా అయితే మార్క్ వేసుకోవాలి. ఇలాగా ఖర్చుకి చూసారు కదా, రెండు ఇంచులన్నర ఉంటుంది, రెండు ఇంచీలో ఎంత ఉంటుంది. ఇలా మార్క్ చేసుకున్నాము. మెడకైతే రెండున్నర ఇంచులు పెట్టాను, దిగువ మెడ కూడా రెండు ఇంచులన్నరే పెట్టాను. ఇప్పుడైతే షోల్డర్ కూడా కొలిసి నేను వేసాను కదా, ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నేను చెప్పినట్లు ఈ వీడియోలో చెప్తున్నాను చూసారా, ఇలా మార్క్ వేసుకుంటే మనకి బ్లౌజ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదైతే వన్ ఇంచ్ వేసుకున్నాను, ఆమ్ రౌండ్ లోతు ఒక ఇంచు వేసుకున్నాను. ఇదైతే కొంచెం ఈ విధంగా మార్క్ చేస్తున్నాను. ఈవిడికి మెడ కూడా చిన్నదే, అందువలన చెప్పేసి నేను వేయలేదు. తర్వాత నేను ముందు బ్లౌజ్ కుట్టాను కదా, ఆ బ్లౌజ్ పట్టుకెళ్ళిపోయి మళ్ళీ మనకి బ్లౌజ్ తెచ్చారు. అన్నీ ఒకసారి అయితే ఒకసారి కట్ చేసేసుకుంటాము, కానీ అన్నీ ఒకసారి ఇవ్వవల్ల ఇవ్వకపోయిన వలన ఇలాగైంది. నేనైతే హ్యాండ్స్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. ఈ హ్యాండ్స్ కట్ చేసి మనం ఒక పక్క ముక్కలు అతుక్కునేందుకు బాగుంటుందా లేదా అని చూశాను. ఇలా వేసుకొని ఒక పక్క అతుక్కోవచ్చు, చక్కగా బాగుంటుంది అని చెప్పేసి. మనకి పండగ టైంలోని మనకి ఎక్కువ టైము వేస్ట్ చేసుకోకూడదు కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే నేను మార్క్ చేశాను. నేనైతే రెండు పక్కల అతుకుతాను ముక్కలు. అప్పుడప్పుడు అవసరం అర్జెంటు అంటే మట్టుకి ఈ విధంగానే అతుకుతాను. ఇలా కూడా మంచిదే ఇలాగా, ఎందుకంటే ఎక్కువ మనకి ముక్కలు అతికే సమస్య ఉండదు. దానివలన ఇలాగ అతుక్కుంటే మంచిది. ఒక్కోసారి నేను ఇలాగే చేస్తాను, ఒక్కోసారి నార్మల్గా మర్చిపోతాను. నేనైతే నేర్చుకోవడం మిషన్ నేర్చుకోవడం అయితే ఈ విధంగా రెండు నాలుగు పక్కల ముక్కలు అతకడమే నాకు నేర్పించారు. అదే అలవాటు అయిపోతుంది, అలవాటు అయిపోయింది. అలా కట్ చేయకూడదు, ఈ విధంగా కట్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనము వెనక భాగం పెట్టి మనం ముందు భాగం ఇలాగ మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు నేనైతే <clears throat> మెడకి మార్క్ చేస్తున్నాను ఇదే విధంగా. ఈ ఎలాగ ఈ మెడ చాలా ఎక్కువ ఉంది, ఏడు ఇంచుల పైనే ఉంటుంది ఇది. ఈ విధంగా నేను మార్క్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇది కూడా మనం చూసుకోవాలి ఎంత పొడవు ఉందని. ఎక్కువే పొడవుగా ఉంటుంది తనకి ముందు భాగం అయితే. ముందు భాగానికి వెనక భాగానికి తనకైతే ఒక ఇంచిన్నరే తేడా ఉంటుంది, ఎక్కువ ఉండదు. నేను ఈ విధంగా మార్క్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఆమ్ రౌండ్ కొంచెం క్రాస్ తీస్తున్నాను ఒక పావు ఇంచి. మెడకు కూడా లోతు తీసుకుంటున్నాను ఈ విధంగాన. నేను వీడియోలో చూపించే విధంగా విధంగా చూ చూసారు కదా మీరు, ఇదే విధంగా చేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఇదిగోండి, మనకైతే బ్లౌజు వెనక భాగం కట్ చేస్తాం, ముందు భాగం కూడా కట్ చేస్తాము. ఇది లైనింగ్ బ్లౌజు. అయితే ఇవి ఎలాగా అతుకుతానో చూడండి, ఇంకొక వీడియోలో వస్తుంది ఎలాగ అతుకుదామా అని చెప్పేసి. నేను అంటే చాలామంది అతుకుతారు, నేను ఇదివరకు అతికేదాన్ని కాదు గమ్ము పెట్టి. ఇప్పుడు గమ్ము పెట్టి అతుకుతున్నాను, కొంచెం టైం మనకి కలిసి వస్తుందని చెప్పేసి. మళ్ళీ గమ్ము ఎవరు కొంటారు, ఇవన్నీ ఎవరు చేస్తారని చెప్పేసి నేను ఇదివరకు అయితే ఎక్కువ చేయను. ఆ క్లాత్ని పెట్టే చేస్తాను. ఈ క్లాత్లు ఏమైనా స్మూత్గా ఉండి ఎగిరిపోతూ ఉంటాయి కదా, వాటి.